నటి వరలక్ష్మి శరత్ కుమార్. శరత్ కుమార్ కూతురుగా కాకుండా నటిగా తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకున్నారు వరలక్ష్మి. ఈమె రవితేజ నటించిన క్రాక్ సినిమాలో జయమ్మ అనే విలన్ రోల్లో బాగా మెప్పించారు. ఈ క్యారెక్టర్ ద్వారా ఈమె ఎంతో ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత వీరసింహారెడ్డి, మెన్షన్ ట్వంటీ ఫోర్, రీసెంట్గా వచ్చిన హనుమాన్ సినిమాలో హీరో అక్కగా నటించి తెలుగు ప్రేక్షకులు ఇంకా బాగా దగ్గరయ్యారు వరలక్ష్మి. ఈమె త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. ఈమె గత కొంతకాలంగా నికోలస్ సచ్దేవ్ అనే అతనితో రిలేషన్షిప్లో ఉన్నారు. ఒకరినొకరు అర్థం చేసుకొని పెద్దలను ఒప్పించి మార్చి ఒకటిన ముంబైలో ఇరు కుటుంబం సమక్షంలో వీళ్ళిద్దరు రింగ్స్ మార్చుకున్నారు. వీరిద్దరి ఎంగేజ్మెంట్ చాలా సింపుల్గా జరిగింది. ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ని వరలక్ష్మి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ వీడియో చూసిన వారంతా ఈ కపుల్స్కి విషెస్ని అందిస్తున్నారు. వరలక్ష్మి ఎంగేజ్మెంట్ వీడియోని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.